హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Anitha officials. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే నేను కూడా కోరుకుంటున్నా. నేను కూడా బాగానే ఉన్నా. కొంచెం మా బాబుకి కోల్డ్ అయింది కదా నైటు, అందుకోసం నేను కూడా కొంచెం ఇలా అయితే అయిపోయాను. లేకుంటే నేను కూడా మొత్తం అంతా బాగానే ఉన్నా. ఇప్పుడు మా బాబుకి కూడా బాగానే ఉంది. అంటే ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే లైవ్లో ఉండే వాళ్ళు అందరూ చూస్తారు కదా, ఇంకా ఏమైంది ఏమైంది బాబుకి అని అడుగుతూ ఉంటారు. అందుకోసమని ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాము. బాగానే ఉన్నాడు, టానిక్ కూడా ఇచ్చారు. జలుబుకి జస్ట్ జలుబు కోల్డ్ అయిందంతే, ఏం ఎక్కువ అలా ఏం కాలేదు. కొంతమంది ఆక్సిజన్ పెట్టించుకో అంతా చెప్తున్నారు, కానీ వాళ్ళు ఆక్సిజన్ అయితే పెట్టమన్నారు. ఎందుకంటే దగ్గు ఏం లేదు కదా అని చెప్పేసి, జస్ట్ కోల్డ్ మాత్రమే కాబట్టి టానిక్ అయితే ఇచ్చారు. వేసాను, బాగానే ఉన్నాడు. ఇంకా ఇప్పుడైతే నిన్న ఈవినింగ్ హాస్పిటల్కి వెళ్ళాము కదా, అక్కడ వస్తూ వస్తూ మునక్కాయలు అయితే తీసుకొచ్చాను. నిజంగా అండి చాలా మరి దారుణంగా అయిపోయి అయిపోయాయి. చూపిస్తాను మునక్కాయలు ఎలా ఉన్నాయో. ఇప్పుడు కిలో లెక్కన ఇస్తున్నారు. కాల్ కిలో వచ్చేసి ఎంతో చెప్పారు, ఇరవై రూపాయలు ఎంతో చెప్పారు. ఇప్పుడు తూకం వేసి మళ్ళీ ఇస్తున్నారు. ఏం చేయలేము కదా, ఇంకా తీసుకొని అయితే వచ్చాము. ఇప్పుడైతే నేను మునక్కాయ అలానే ఇంట్లో కొన్ని బీన్స్ క్యారెట్ ఉండింది, ఆ మొత్తం వేసేసి పులుసు అయితే పెడుతున్నాను, మసాలా పులుసు. మామూలు సాంబార్ అయితే వేరేలా చేస్తాను, అది కూడా నేను మాట్లాడుతున్నానని వాడు అరుస్తున్నాడు మా బాబు. నేను చూస్తున్నాడు నేను మాట్లాడేదని అని గట్టి గట్టిగా అరుస్తున్నాడు. మసాలా అయితే పెట్టి చేశాను. ఇప్పుడు నార్మల్గా అయితే బ్యాళ్ళు వేసి సాంబార్ పౌడరు అది వేసేసి మొత్తం సాంబార్లో అయితే చేస్తుంటే అది కూడా తప్పకుండా పోస్ట్ చేస్తాను త్వరలోనే, ఇంకొకసారి మునక్కాయలు తెచ్చినప్పుడు. ఈ రోజైతే మాత్రం నేను మునక్కాయలతో ఎంత ఈజీగా రెసిపీ అండి, చాలా త్వరగా అయిపోతుంది, ఎక్కువసేపు కూడా పడ పట్టదు, చాలా బాగుంటుంది. తప్పకుండా ఎవరైనా మీ మీలో కూడా ఎవరికైనా వస్తే తప్పకుండా ట్రై చేయాలని నేను కూడా కోరుకుంటున్నాను. ట్రై చేసి అలానే నాతో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మునక్కాయలను అయితే చూడండి, చాలా లేతగా ఉన్నాయి. నిజంగా చాలా బాగానే త్వరగానే ఉడికిపోతాయి, ఎక్కువ టైం కూడా తీసుకోవు. ఇలా లేతగా ఉండే వాటిని కుక్కర్లో అయితే ఎప్పుడు వేయొద్దండి, మామూలు నార్మల్గా ఉడకబెట్టుకోవడానికి ట్రై చేయండి. ఫ్రై కన్నా కానివ్వచ్చు, అలానే కూర కన్నా కానివ్వచ్చు, ఉడకబెట్టుకుంటే బాగుంటాయి. మనం కుక్కర్లో వేస్తే ఎక్కువ ఉడికిపోయి ఇలా తుణిగిపోతాయి మనం అన్నమాట. అందుకోసమనే కుక్కర్లోకి వేయకండి, ఓకేనా? కొద్దిసేపు సిమ్లో పెట్టేసి ఒక పది నిమిషాల్లో అయితే ఉడికిపోతాయి. చాలా లేతగా ఉన్నాయి. ఇంకా మనం రెండు రోజులు పోతే ఇంకా ఒక ఈ మంత్ అంతా వెళ్ళిపోతే అప్పుడు ఎక్కువ బలిసిపోతాయి అన్నమాట. అప్పుడు కుక్కర్లోకి వేసినా కూడా బాగుంటుంది. ఈ సజెషన్ అయితే ఇవ్వాలనుకుంటా, ఓకేనా? తప్పకుండా మన ఛానల్ని మన పేజీని ఫాలో అవడానికి ట్రై చేయండి. అలానే కొత్తగా చూస్తున్న వాళ్ళు తెలుసు కదా, బెల్ ఐకాన్ అయితే కొట్టేయండి, ఓకేనా? ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
లాస్ట్కి మునక్కాయలు కూడా కేజీ లెక్క అమ్మేస్తున్నారు. మీ ఊరికల్లా కూడా ఇలానే కేజీ లెక్కలు అమ్ముతారా? నాతో కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది చేయండి. ఒక ఐదు ఉన్నాయి, కాల్ కేజీ ఇరవై రూపాయలు అంటే ఇవి కదమ్మా, కాల్ కేజీ ఇరవై అంట. చూడండి ఇవి ఎన్ని వచ్చినాయంటే ఐదు వచ్చినాయి కాల్ కేజీకి. అప్పుడు నార్మల్గా అయితే పది రూపాయలకు మూడు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి ఇలా గిట్టుబాటు కాదని చెప్పేసి పది రూపాయలకు మూడు అంటే ఇప్పుడు ఇరవై రూపాయలకి ఐదే వస్తాయి కదా. అప్పుడు తూకం కూడా మనకి కొంచెం తక్కువ వస్తాయి. బాగున్నాయండి, లేతగా ఉన్నాయి, బాగానే ఉన్నాయి ఈ మునక్కాయలు అయితే. మా వారైతే రోజు మునక్కాయ అయితే తెచ్చారు, సాంబార్ చేసి ఒక రెండు, అలానే ఇంకో కొన్ని ఫ్రై చేయమని చెప్పారు. లాస్ట్కి నిజంగా మన అప్పుడు కాలం ఎలా ఉండింది, ఇప్పుడు చూడి చూడండి ఇవి కూడా కేజీ లెక్కల మొత్తం అన్నీ ఇలా కేజీ లెక్కలు ఇస్తే ఇంకా ఎలా ఎలా ఉంటారు ప్రజలు, బతికే వాళ్ళు ఎలా బతుకుతారు చెప్పండి. ఖండిస్తున్నాను నేను తీవ్రంగా వీటిని. మీకు నిజం అనిపిస్తుందా, ఎలా అనిపిస్తుందో నాతో కూడా షేర్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడైతే నేను మునక్కాయలు అలానే బీన్స్ కనిపిస్తున్నాయా, బీన్స్ క్యారెట్ కూడా ఉడకబెట్టి పక్కనైతే పెట్టుకున్నాను. అవి ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నా కదా, ఇందులో కూడా తిరుగుబాతుకు అయితే పెట్టేసాను అప్పుడే. అందులో ఒక టమాటా కూడా కట్ చేసి వేసాను. ఎందుకంటే చూపించలేదండి ఈరోజు, త్వర త్వరగా అయిపోవాలి, బాబా కొంచెం హెల్త్ ఇష్యూస్ చెప్పాను కదా, అందుకోసమని ఇంకా త్వర త్వరగా నేను కూడా చేస్తున్నా. కొంచెమే సాంబార్ చేస్తున్నా కాబట్టి ఎక్కువ ఏం చేయడం లేదు. మా ఇంట్లో అయినా కూడా కొంచెమంది, నేను మా వారిద్దరే కదా, మా పాప ఇంకా అంతంత మాత్రమే. దీన్ని ఎలా ఉడకబెట్టుకోవాలంటే కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసేసి బాగా మెత్తగా, అంటే అంత మెత్తగా కాదండి, మీడియం ఉడికితే చాలు. మళ్ళీ మేము మగ్గనిస్తాం కదా, అందుకోసమని ఇలా అయితే నేను ఉడకబెట్టుకున్నాను. ఇలా ఉడకబెట్టుకుంటే సాంబార్ చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే దీంట్లో ఇంకో ఇంకో విధం కూడా చెప్తాను ఇప్పుడు. నేను ఇప్పుడు నార్మల్గా పల్లీలు అలానే కొంచెం ఒట్టి కొబ్బరి అలా వేసి చేస్తున్నా. ఇందులోకి అయితే మిక్సీకి ఆడించాను అప్పుడే. ఇందులోకి ఏమేమి వేసానంటే పల్లీలు, కొంచెం పసుపు, కొంచెం కారం పొడి, రెండు టమోటాలు, కొంచెం ఒట్టి కొబ్బరి, అలానే ధనియాల పొడి కొంచెం, ఇంకా తెల్లవాయలు మొత్తం అన్నీ వేసేసి మిక్సీకి అయితే ఆడించి పెట్టుకొని దీన్ని కూడా ఉడకబెట్టే కదా. ఇప్పుడు తిరువాత కూడా పెడుతున్నా. తిరువాత పెట్టిన తర్వాత ఇప్పుడు ఇదే వేస్తున్నాను అందులోకి. తిరువాత కూడా చక్కగా ఇదైపోయింది. ఉడకబెట్టుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి కూర, చాలామందికి విషయం తెలియదు. సాంబార్ అంటే మనం బ్యాళ్ళు వేసి చేసుకుంటాము, అది కూడా చాలా బాగుంటుంది. మొన్న చేశాను నేను పండగ రోజు, అందుకని ఈ రోజు ఇలా ట్రై చేస్తున్నా. ఇప్పుడు చక్కగా ఉడికిపోయింది కాబట్టి ఇందులోకి మిక్సీకి వేసుకున్నా కదా, మొత్తం మసాలా మొత్తం యాడ్ చేసేస్తా. ఇప్పుడు మసాలా మొత్తం యాడ్ చేస్తా కదండి. లో ఫ్లేమ్లో పెట్టుకున్నానండి, అసలు హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోలే నేను. నేను ఎప్పుడు వంట చేసినా ఎక్కువ లో ఫ్లేమ్లోనే పెడుతుంటా. లో ఫ్లేమ్లో పెడితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి, ఎక్కువ ఘాటు రాదు.
ఎప్పుడు చెప్పేది చెప్తున్నారు, ఘాటు రాదని అసలు చెప్పలేదు. మనం ఎప్పుడైనా కానీ లో ఫ్లేమ్లో పెట్టుకుంటే నిజంగా ఘాటు రాకోకుండా నార్మల్గా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇది కొంచెం బాగానే పచ్చివాసన పోతుంది. కొంచెం రెండు సెకండ్లు అట్లా ఉంచితే ఇప్పుడు ఇందులో వాటర్ మొత్తం యాడ్ చేస్తాను. మిక్సీకి వేసాం కదా, అందులోకి కొన్ని ఇందులోకి కొన్ని నీళ్ళు వేసేసి మొత్తం తిప్పేసి ఇందులోకి అయితే పోసేస్తున్నా. ఇప్పుడు చాలా బాగుంటుందండి ఈ కర్రీ కూడా. తప్పకుండా ఎవరైనా ఒకసారి ట్రై చేయండి, ఎంత బాగుంటుందో ఇంకా మనం చేసుకుంటేనే తెలుస్తుంది. మనం బ్యాళ్ళు కూడా ఉడకబెట్టేసి మొత్తం అన్నీ అది కూడా ఒకరోజు తప్పకుండా పెడతాను, చాలా టేస్ట్ ఉంటుంది. సాంబారు, ఇది మసాలా కూర అంటారు, మళ్ళీ దీన్నే సాంబారు అనుకున్నారు. ఇప్పుడు ఇంకా కొంచెం హై ఫ్లేమ్లో అయితే పెడుతున్నాను. మనకు మసాలా ఉడికితేనే ఇంకా ముక్కలు మొత్తం ఒక్కసారి పొంగు వస్తే చాలా అండి. అలానే సాల్ట్ కారం మొత్తం అంతా చూసేసుకోండి. ఇప్పుడైతే చెప్తా ఇందులోకి ఏమేమి వేసాను అని, ఇప్పుడైతే సరిగ్గా గుర్తు రాలేదు అందుకని. ఇందులో కొంచెం రసం పౌడర్ యాడ్ చేశానండి, ఎందుకంటే రసం పౌడరు కొంచెం టేస్ట్కి బాగుంటుంది కాబట్టి. రసం పౌడరు, ధనియాల పొడి, కారం పొడి, ఉప్పు, కొంచెం పసుపు, పల్లీలు, అలానే కొంచెం ఒట్టి కొబ్బరి, టమోటాలు ఇంత అయితే వేసానండి. తెల్లవాయలు వేసాను అంతే. ఇంకింత వేసేసి కూర అయితే రెడీ చేసుకున్నాను. ఇంకా మొత్తం ఉడకబెట్టి ఉండే కదా, ఇది ఒక్కసారి పొంగు వస్తే చాలు మొత్తం అంతా అవి ఉడకబెట్టిండేవి. అందులో క్యారెట్, అందులో ఏమన్నా వేసుకోవచ్చండి. మిక్స్ తరకారీ అంటే కాయగూరలు మనం ఏమన్నా వేసుకోవచ్చు. మూలంగి, అలానే మూలంగి, అలానే ఆలుగడ్డలు, బంగ అదే ఆలుగడ్డలు ఆలు అంటారు కదా, అవి మొత్తం అన్నీ వేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు ఇంకా కొన్ని రోజులు ఉల్లగడ్డ తినకూడదు అని చెప్పేసి క్యారెట్, ఓన్లీ బీన్స్, మునక్కాయలు మాత్రమే వేస్తున్నాను సా దీనికి మసాలా కూరకు మాత్రమే. ఇప్పుడు అది కొంచెం మగ్గిన తర్వాత ఇవైతే యాడ్ చేస్తాను. చూసారా పొంగు ఎలా వస్తుంది? ఇలా పొంగు వస్తే చాలు. మొత్తం ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నా కదా, మొత్తం ఇందులో అయితే యాడ్ చేసేస్తున్నా కదా నేను. చాలా బాగుంటుందండి ఇది మసాలా సాంబారు, నాకైతే చాలా ఇష్టం. నేను ఎన్ని రకాలు మునక్కాయతో ఎన్ని రకాల వంటలు చేస్తాను. తెచ్చారండి, చెప్పాను కదా, కిలో లెక్కలు అమ్మేస్తున్నారు ఇక్కడ. ఏంటో మళ్ళీ నాకు కూడా తెలియదు. నేను చిన్నప్పుడైతే చెట్టు మీద ఫ్రీగా వెళ్ళి, ఇప్పుడు మేము ఊరికి వెళ్ళినా కూడా చెట్టు మీద ఫ్రీగానే దొరుకుతాయి. ఏం చేయలేం, కాలం చేంజ్ అయిపోతుంది అనే దానికి ఇదే కొన్ని కొన్ని ఉదాహరణలు. ఇప్పుడు మునక్కాయలు మొత్తం వేసేసాం కదా, ఇది కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలు. ఎందుకంటే అప్పుడే నేను బాయిల్ చేసే కదా తరకారీ మొత్తము, అందుకోసమని ఇది ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలండి, చక్కగా ఉడికిపోతుంది. సాల్ట్ వేసుకొని ఉడికిపెట్టుకున్నా కాబట్టి ఇంకా మనకి ఎక్కువ ఏం ప్రాబ్లం ఉండదు.
చూసారా సాంబార్ ఎంత ఈజీగా ఎంత త్వరగా రెడీ అయిపోయిందో. మనం ఈ ఒక్కటి ఉడకబెట్టుకుంటే చాలు, త్వరగా అయిపోతుంది. ఎందుకంటే మనం కలిపి పెడితే చాలా టైం అయిపోతుంది కదండి. ఫస్ట్ మిక్సీకి వేసుకొని అంత పెడితే చాలా టైం అవుతుంది కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా, ఈజీ ప్రాసెస్. ఓకేనా? ఇది మొత్తం అయిన తర్వాత చూపిస్తాను. కొంచెం సాల్ట్ కారం ఏమైనా తక్కువ అయితే కొంచెం టేస్ట్ చేసి వేసుకోండి. ఓకేనా? ఇది నా సాంబార్ ఈరోజు, మసాలా సాంబార్. ఓకేనా? అందరికీ ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ చూపిస్తా, ఇది కొంచెం ఒక ఐదు నిమిషాలు అలానే వదిలేస్తున్నా. ఇప్పుడైతే ఇంకా నా మసాలా కూర కూడా రెడీ అయిపోయింది. చూసారా, స్టవ్ కూడా బంద్ చేసా, నీట్గా ఉడికిపోయింది. ఇంకా చూడండి ఎలా ఉందో సాంబార్. తప్పకుండా ఎవరైనా ఈ సాంబార్ నచ్చితే మసాలా సాంబార్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే సాంబార్ అయితే ఇలా రెడీ అయితే చేసేసాను.